Big result madam.
Amazing. మీ బుజ్జిదాందా?
మా పాప సిటీ సిటీ లెవెల్లో ఆల్రౌండర్ విన్ అయింది madam.
అది తొమ్మిది వేల రూపాయలు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది madam.
Look at that, why not? ఏ బుజ్జోడు, బుజ్జోడు ఎలా ఉన్నాడు? Hooponopono చేసుకుంటున్నాడా? మీ బాబు చేసుకుంటున్నాడా? మీరా?
బ్యాగ్ వేసుకుంటారు, బుక్ వేసుకుంటారు.
మీ పేరేంటి?
ఫస్ట్ రోజు ఇల్లు క్లీన్ చేసుకోమన్న రోజైతే నా అకౌంట్ లోకి ట్వంటీ థౌజండ్ వచ్చాయమ్మా.
Why not? Amazing. Yes, I know. ఇల్లు క్లీన్ చేసుకోగానే డబ్బులు వస్తాయి. ఎస్.
కాళ్ళు మోకాలు చాలా నొప్పిగా ఉందమ్మా, అసలు తగ్గలేదు. ఒక్కో అదే ఇది మెడిటేషన్ చేస్తున్నానమ్మా. మెడిటేషన్ నాకు చాలా బాగా పనిచేస్తుంది అమ్మా. యూట్యూబ్ లో చూసినప్పుడు అయితే నిద్ర వచ్చేది. ఇప్పుడు మీరు చెప్పిన మెడిటేషన్లు అన్ని కూడా బాడీ అంతా లైట్ వెయిట్ అవుతుందమ్మా. నా మోకాలు నొప్పి అయితే తగ్గిందమ్మా.
ఎక్సలెంట్. దుర్గాదేవి గారు, మీరు ఫస్ట్ టైం వచ్చారా క్లాస్ కి? సో ఇప్పుడు చెప్పండి, ఏం రిజల్ట్స్ వచ్చినాయి?
ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ అకౌంట్ లో జమ అయినది.
Look at that, why not? Amazing, amazing, amazing. ఏం ప్రాక్టీస్ ఎక్కువ చేస్తున్నారు రోజంతా, రోజుట్లో? ఎస్ మీనా గారు చెప్పేసేయండి.
Sorry, please forgive me. Thank you, I love you.
Love you so much. చెప్పండి. Wow,
Madam, big result madam.
Amazing. మీ బుజ్జిదాందా?
మా పాప సిటీ సిటీ లెవెల్లో ఆల్రౌండర్ విన్ అయింది మేడం.
ఆల్ రౌండర్ విన్ అయింది. మీ పాప పేరేంటి చెప్పండి?
రేవతి.
రేవతి, దేంట్లో విన్ అయ్యావు తల్లి నువ్వు?
లేవు.
చెప్పు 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 ఒకసారి.
Allrounder madam, allrounder.
All rounder ఏ ఏ ఏరియాలో, దేంట్లో?
అన్ని allrounder madam.
All rounder, studies, sports and అన్నిట్లో.
Education,
Oh my God, oh my God.
అన్ని.
అందరూ రేవతికి గట్టిగా గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ రేవతికి.
Madam.
Congratulations.
Revathi, congratulations.
Congratulations, Revathi.
Revathi.
God bless you. Amazing. Very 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 beautiful. Revathi బంగారు తల్లి, కంగ్రాచులేషన్స్ నాన్న. సో మీరేం చేశారు దానికి? ఆ, రే- ఆ, మీనా గారు, మీరు క్రియేషన్ రాసుకున్నారా పాపకి? ఏమేం చేశారు చెప్పండి.
Hooponopono చేశాను మేడం, ఇంకా టెక్నిక్స్ చేశాను మేడం.
ఎక్సలెంట్.
ఇప్పుడు నేషనల్ లెవెల్కి వెళ్తుంది మేడం, బ్లెస్ చేయండి.
కంగ్రాచులేషన్స్ రేవతి. ఇలాగే చక్కగా నేషనల్ లెవెల్లో కూడా నువ్వే ఆల్రౌండర్ అవ్వాలి. అండ్ మమ్మీ ఇలాగే చెప్పాలి అందరికీ, ప్రపంచానికి మొత్తం పేపర్లో రావాలి, న్యూస్ పేపర్లో రావాలి. మీరు అలాగే రాసుకోండి, క్రియేట్ చేసుకోండి. బ్యూటిఫుల్.
Tenth madam year school first రావాలని చెప్పండి madam. She already ninety seven percent.
బంగారు తల్లి, నువ్వే బ్యూటిఫుల్ గా స్కూల్ ఫస్ట్ వస్తావు. చక్కగా నువ్వు క్రియేట్ చేసుకో, నువ్వు కూడా క్రియేట్ చేసుకో Revathi. Start creating about yourself and paint the colours. అది విజన్ బోర్డ్ ఉండాలి. Just keep it right in front of your bed and then you'll be there. Okay, all the very best. And Meena garu, congratulations.
Madam.
Yes, చెప్పండి చెప్పండి.
Thank you madam. నేను స్పైడర్ మ్యాన్ వాళ్ళ సిస్టర్ ని కూడా మేడం. మిమ్మల్ని physical
Look at that, <laughs> amazing. Sorry, నేను ఐడెంటిఫై చేయలేకపోయాను. Congratulations and beautiful spider.
ఈ ఫిజికల్ Meet కి రాలేకపోయాను మేడం.
Beautiful. పర్లేదు. Love you so much. Love.
అయితే తర్వాత మామూలుగా కాలేదు.
Amazing Meena garu, love you so much. Revathi is going to win the national level all rounder for sure. Yes, Rachit Rachita garu. Yes, I'm sorry, please work me. Thank you, I love you. బుజ్జోడు ఉన్నాడు, అందుకని తీసేసుకున్నాను బాబు, అందుకని.
I'm sorry, please forgive me. Thank you, love you అమ్మా.
Love you so much. ఎలా ఉన్నాయి క్లాసెస్? ఏం సాధించారు? మ్యాజిక్ చేశారా? లాజిక్ లో ఉన్నారు?
మ్యాజిక్ చేసిన.
మ్యాజిక్ చేశారు.
మీరు నన్ను దెబ్బలు కొట్టాలి.
కొట్టాలి కదా దెబ్బలు.
మీ క్లాస్
Where is that?
దెబ్బలు కొట్టాలి అన్నప్పుడు ఊరికే నవ్వేదాన్ని మేడం నేను. అయితే
చెప్పండి.
నేను నాలుగైదు మిస్ క్లాసులు మిస్ చేసుకున్నా నేను. చుట్టాలు వచ్చిర్రు అట్లా ఇట్లా అని చుట్టాలు వచ్చిర్రు ఇంటికి.
ఆ, అది కూడా మన ప్యాటర్న్స్, లోపల ప్యాటర్న్స్ రానివ్వు అది.
ఆ, మేడం నాకు నిన్న అది తొమ్మిది వేల రూపాయలు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చింది madam.
Look at that, why not? ఏ బుజ్జోడు, బుజ్జోడు ఎలా ఉన్నాడు? Hooponopono చేసుకుంటున్నాడా? మీ బాబు చేసుకుంటున్నాడా?
బ్యాగ్ వేసుకుంటారు, బుక్ వేసుకుంటారు.
నీ పేరేంటి? What's your name?
నమస్తే.
Namaste. My name is Shiva.
Me your name is
My name is
My name Shiva Sai.
Sivasai. ఎంత మంచి పేరు పెట్టుకున్నావు నాన్న, పేరు పేరు అమేజింగ్. రోజు Hooponopono చేసుకో, డ్రాయింగ్ వేసుకో, నువ్వు ఎలా ఉండాలో, and go and create. Okay, all the very best. Rajitha garu, ఇక దెబ్బలొద్దు, టెన్ డేస్ ఉంటే చూసుకోండి చక్కగా. Okay, love you.
సరే సరే.
<laughs> Amazing, amazing, amazing. Yes yes చెప్పండి. <laughs>
క్లాస్ అయితే చాలా బాగుందమ్మా.
Thank you very much.
First రోజు ఇల్లు క్లీన్ చేసుకోమన్న రోజైతే నా అకౌంట్ లోకి ట్వంటీ థౌజండ్ వచ్చాయమ్మా.
Why not? Amazing. Yes, I know. ఇల్లు క్లీన్ చేసుకోగానే డబ్బులు వస్తాయి. Yes, amazing.
మళ్ళీ మీరు చెప్పారమ్మా లెవెన్ డేస్ కంప్లీట్ అయ్యాక హీల్ అవుతారని. అప్పుడైతే లక్ష ఎనభై రెండు వేలు వచ్చాయమ్మా.
Look at that. Durgadevi garu, మీరు ఉన్నది హెల్త్ క్లాస్ లో కదా?
అహా! హెల్త్ హె అవును అమ్మ. హెల్త్ అయినా ఎందుకు అలా వస్తుంది అనుకున్నాను నేను.
అదే నేను మీకు అర్థమవుతుందండి. అదే నేను చెప్తున్నా. మీ ద్వారా హెల్త్ క్లాస్‌లో ఉన్నా కూడా డబ్బులొస్తాయి. డబ్బులకి అసలు ఎనర్జీ డబ్బులు.
అదే అమ్మా.
Excellent, beautiful. Amazing.
ఆహ్, నాకు కాళ్ళు, మోకాలు చాలా నొప్పిగా ఉందమ్మా. అసలు తగ్గలేదు.
హ్మ్.
ఒక్కో అదే ఇది మెడిటేషన్ చేస్తున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
మెడిటేషన్ నాకు చాలా బాగా పనిచేస్తున్నాయమ్మా. యూట్యూబ్‌లో చూసినప్పుడైతే నిద్రొచ్చేది. ఇప్పుడు మీరు చెప్పిన మెడిటేషన్‌లన్నీ కూడా బాడీ అంతా లైట్ వెయిట్ అవుతుందమ్మా.
ఆ!
నా మోకాళ్ళ నొప్పి అయితే తగ్గిందమ్మా.
ఎక్సలెంట్. దుర్గాదేవి గారు, మీరు ఫస్ట్ టైమ్ వచ్చారా క్లాస్‌కి?
ఫస్ట్ టైమ్ అమ్మా.
ఎలా అనిపించింది క్లాస్?
చాలా బావుంది. నేను రిజల్ట్స్ చూసి ఎప్పుడెప్పుడు జాయిన్ అవుతాను, డైరెక్ట్‌గా నేనెలా చెప్తాను అనుకునేదాన్ని.
చెప్పేసారు ఆల్రెడీ. ఏ అమేజింగ్. It's so easy కదా!
మ చాలా
ఒకసారి చెప్పండి. It's it's simple, easy, it's fun అంతే.
simple. అమ్మా. పిల్లలైతే చాలా ప్రేమగా ఉంటున్నారమ్మా.
Excellent. Beautiful. Amazing. Amazing.
అమ్మ కూడా రిలేషన్‌షిప్ అయితే చాలా బావుందమ్మా. తమ్ముడు చాలా బాగా మాట్లాడతాడు.
ఏం టెక్నిక్ మీకు నచ్చింది? మీకు అన్ని టెక్నిక్స్‌లో, మెడిటేషన్స్‌లో ఏం బా నచ్చింది?
అది మనకి వచ్చినవి కాల్ చే- రాసేసి కాల్ చేస్తేనమ్మా చాలా బావుంటది.
ఏది బే లీఫ్ టెక్నిక్?
నెగెటివ్ ఆ! లేదమ్మా.
Negative thoughts.
మనకొచ్చిన నెగెటివ్ థాట్స్.
రాసి కాల్ చేయడం. Very good. మెడిటేషన్స్‌లో ఏ మెడిటేషన్ మీకు బాగా నచ్చింది?
ఫాదర్‌ది అమ్మ. ఫాదర్‌ది, మదర్‌ది.
ఎక్సలెంట్.
తర్వాత మొన్న ప్రతి దానికి thank you చెప్పాలనేసి ఒకరోజు అన్నారు. ఆ రోజు నేను చెప్పాను.
త్రీ టూ వన్. త్రీ అది బాగుంది టెక్నిక్.
ఆ! త్రీ, టూ. అది బావుందమ్మా. తర్వాతమ్మ నేను ఫిబ్రవరి పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా బయటికి ఎంత దూరం వెళ్ళినా చెప్పులు లేకుండా నడుస్తున్నానమ్మా.
Look at that, amazing. And భూమాతని గట్టిగా అనండి, దారిలో ఏం ఉంచుకుని నేను నడుస్తున్నానని చెప్పి మరీ వెళ్ళండి.
అసలు అసలు నొప్పి అసలు ఉండలేదమ్మా. అసలు కా కాలు కూడా కాలలేదు. ఎంత ఎండైనా.
అమేజింగ్. అమేజింగ్ దుర్గాదేవి గారు. గట్టిగా దుర్గాదేవి గారికి అందరూ బోలెడంత మనీ అండ్ రిలేషన్షిప్స్ అద్భుతం. భూమాత కనెక్ట్ అవ్వాలి.
Congratulations.
Congratulations Durgadevi గారు.
Congratulations, Durgadevi garu.
Devi గారు.
Congratulations, Durgadevi garu.
Congratulations. All the best.
Hello అండి. I'm sorry, please forgive me. Thank you. I love you. మా హస్బెండ్ కాఫీ తెచ్చిచ్చారు ఇప్పుడే. Sorry, please forgive me. Thank you. I love you. Suresh గారు, రాజేశ్వరి గారు. ఎస్, చెప్పండి. చెప్పండి. ఎలా ఉన్నారు?
I'm sorry, please for him. Thank you, I love madam.
Love you so much. Love you so much. <laughs> ఎలా ఉంది క్లాస్? ఎలా ఉంది? మీకు ఎలా నచ్చింది?
మేడం బాగా నచ్చింది మేడం.
బాగా నచ్చింది. మీకు ఏం నచ్చింది క్లాస్లో?
నచ్చింది మేడం.
ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది క్లాస్లో?
మెడిటేషన్ మేడం, మెడిటేషన్ అమ్మ మదర్ ఫాదర్ మెడిటేషన్ ఎక్కువ.
ఫాదర్ మెడిటేషన్ బాగుంది.
మదర్.
మదర్ మదర్ మెడిటేషన్ బాగుంది.
బాగుంది.
ఉమ్, ఇంకా మీకు టెక్నిక్స్ లో ఏం టెక్నిక్ నచ్చింది?
Three two one.
Three two one technique madam.
Three two one technique నచ్చింది. Excellent, beautiful. So ఇప్పుడు చెప్పండి, ఏం రిజల్ట్స్ వచ్చినాయి?
ఫిఫ్టీ ఫిఫ్టీ థౌసండ్ అకౌంట్ లో జమ అయినాయి.
Look at that, why not? Amazing, amazing, amazing. ఏం ప్రాక్టీస్ ఎక్కువ చేస్తున్నారు రోజంతా, రోజుట్లో?
రోజు మెడిటేషన్ మేడం, అది Hooponopono చేస్తున్నారు ఇన్నర్ చైల్డ్ కి, నేమ్ నేమ్ కి, ఫాదర్ మదర్ కి.
ఫాదర్
వచ్చిన ప్రతిరోజు చేస్తాం, మార్నింగ్ ఈవినింగ్.
వర్క్ చేస్తున్నారా? చేస్తున్నారు.
చేస్తున్నాను.
చేస్తున్నాను.
అమేజింగ్, అమేజింగ్. క్రియేషన్ రాసుకుంటున్నారా? క్రిயே ఎక్సలెంట్.
రాస్తున్నా మేడం.
హెల్త్ బాడీ మీద ఏం చేసుకున్నారు?
రాస్తున్నా మేడం. ఈఎఫ్టి ఈఎఫ్టి ఈఎఫ్టి
ఈఎఫ్టి నచ్చినాయా? ఈఎఫ్టీస్ నచ్చినాయా? పని చేస్తున్నాయా? ఈఎఫ్టి చేసుకుంటే ఎనర్జీ షిఫ్ట్ అవుతుందండి, బ్యూటిఫుల్ గా ఎనర్జీ పోతుంది, లైఫ్ ఫోర్స్ ఎనర్జీ వస్తుంది.
నచ్చింది నచ్చింది.
అమేజింగ్, thank you.
ఇంకొకటి మేడం.
చెప్పండి, చెప్పండి.
ఇంకో ఇంకొకటి మేడం, అది శ్రీనివాస్ గౌరీ అఖిల శ్రీనివాస్, మా ఆడపడుచు శ్రీ శ్రీనివాస్ గారు,
సింగర్.
Look at అవునా?
singer Srinivas గారు.
ఓ my God. అందుకని వైబ్రెంట్ ఫ్యామిలీ. ఇది ఎవరిది వైబ్రెంట్ ఫ్యామిలీ అనుకున్నాను, వాళ్ళదేనా? అమేజింగ్. సో బాగుందా అండి క్లాసెస్? బాగున్నాయా?
బాగుంది మేడం.
బాగుంది మేడం.
ఇది మూడో క్లాస్ మేడం మేము ఇది.
Amazing, thank you very much. Love you, love you. Have a fantastic, fabulous. ఇంకా మనకు తిరుగులేదండి, జస్ట్ Hooponopono చేసుకోవడమే లైఫ్ అంటే అంతే. ఇంకా రాజేశ్వరి గారికి, సురేష్ గారికి గట్టిగా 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 claps. It's a family of vibrant family members వాళ్ళిద్దరు.
Congratulations.
Congratulations Lakshmi గారు.
కంగ్రాచులేషన్స్.
Congratulations.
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 Congratulations.